Hi, hello, welcome back to my channel srinandan1213. ఈరోజు నేను నెయ్యి కారం దోశ చూపిస్తున్నాను. ముందుగా కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని 10 నుండి 15 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. అందులోకి 2 పెద్ద సైజు ఆనియన్స్ని ముక్కలు చేసి వేసుకోవాలి. 5-6 రెబ్బలు తెల్లగడ్డ వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన కారం రెడీ. దీనిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక చుక్క ఆయిల్ వేసి ఆనియన్తో ప్యాన్ అంతా గ్రీస్ చేసుకోవాలి. ఇలా దోశలు వేసుకోవాలి. ఇప్పుడు కారంని దోశ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నెల్లూరులో చేపల కూర ఎంత ఫేమసో నెయ్యి కారం దోశ కూడా అంతే ఫేమస్. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత నెయ్యిని దోశ చుట్టూరు వేసుకోవాలి. ఈ దోశలు మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా దోశని రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోవాలి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా దోశ రెడీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.